మీ అందరి కృషి, మీ అందరి అంకిత భావం వల్లే ఈరోజు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు మనం సంక్షేమాన్ని, ఇంటింటి అభివృద్ధిని అందించగలిగాము అని చెప్పేందుకు గర్వపడతా ఉన్నాను. మాకు జగన్ ఉన్నాడు, వైఎస్ఆర్సీపీ ఉంది అనే ధీమా ప్రతి పేద ఇంట్లోనూ ఈరోజు మనం ఇవ్వగలిగాము అని అంటే అది దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనల వల్ల ఒక మంచి పరిపాలన చేయడంతో దక్కింది. మే 13న జరగబోయే ఎన్నికల్లో జగన్ కోసం సిద్ధం అనే పేరుతో ఇంటింటి ప్రచారము ప్రారంభమవుతుంది. రాష్ట్రంలోని ప్రతి ఇంటిని వ్యక్తిగతంగా సందర్శించి వైఎస్ఆర్సీపీ 2024 మేనిఫెస్టో అంటే రాబోయే 5 సంవత్సరాల మేనిఫెస్టోను, మన ప్రతి హామీని ప్రతి ఒక్కరికి తెలియచేయడం చాలా ముఖ్యమైన విషయం. ఆ దేవుని దయతో, మీ అందరి ఆశీస్సులతో, ప్రజలందరి దీవెనలతో ఏవైతే హామీలు మనం 2019 మేనిఫెస్టోలో ఇచ్చామో అందులో 99% హామీలను నెరవేర్చి మళ్ళీ ఈరోజు ప్రజల ఆశీస్సుల కొరకు మళ్ళీ ఈరోజు ఈ వచ్చే 5 సంవత్సరాలకు సంబంధించిన మేనిఫెస్టో తీసుకుని మళ్ళీ వస్తూ ఉన్నాము అని గుర్తు చేయండి. ఈ 2 వారాలు క్షేత్రస్థాయిలో మనం ఒక యుద్ధంలా పోరాటం చేయవలసిన అవసరం ఉంది. మనం చేసిన మంచిని, చేయబోతా ఉన్న మంచిని, మనం రావడం వల్ల ఆ పేదల భవిష్యత్తుకు జరగబోయే మంచిని ప్రతి గడపకు తీసుకెళ్ళాలి. పేదవాడి గెలుపే నిజమవుతుంది అని నిరూపించాలి. పేద వర్గాలతో పాటు రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి మళ్ళీ మన ఘన విజయానికి నమోదు చేయాలి. 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25కు 25 ఎంపీ స్థానాలు, ప్రతి దాంట్లోనూ కూడా మన గెలుపు జరగాలి.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.